వర్మ గారు గౌరవనీయులు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు రాష్ట్ర రెవెన్యూ శ్రీనివాస్ రెడ్డి గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ శాసన మండలి సభ్యులు గౌరవ శాసన సభ్యులు గౌరవ మేయర్ గారు గౌరవ మాజీ సభ్యులు కార్పొరేటర్లు వివిధ విభాగం కంటే నాయకులకు అధికారులకు ప్రశ్నిలకు అందరికీ పేరు పేరు నమస్కారం ఈరోజు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వికసిత భారత్ వైపు మోడీ గారి నాయకత్వంలో భారత్ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో దానికి సజీవ సాక్ష్యం ఇవాళ రైల్వే వరంగల్ రైల్వే స్టేషన్ ఇక్కడ మాత్రమే కాకుండా ఏ ప్రాబ్లం కనిపించే పద్ధతులలో ఇవి నగరాలు చాలా ఫాస్ట్ గా విస్తరిస్తా ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా ప్రపంచాన్ని కాంపిటీట్ చేసే పద్ధతులలో ఇంత శాస్త్రజ్ఞానం అభివృద్ధి చెందింది కాబట్టి ఇవాళ అమృత నగరాల పింద కావచ్చు స్మార్ట్ సిటీల పింద కావచ్చు రకరకాల పద్ధతులలో వేల వేల కోట్ల రూపాయలు పంపు చేసి నగరాలను ఎట్లా అభివృద్ధి చేస్తున్న మనం చూస్తూ అందులో రైల్వేస్ లో జరుగుతున్నటువంటి ఈ వేగం దేశం మొత్తంలో నాకు తెలిసి స్వతంత్ర వచ్చిన నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎంత అభివృద్ధి జరిగిందో ఈ పది పదకొండు సంవత్సరాల కాలంలో అంత వేగంగా అభివృద్ధి చెందుతా ఉండడానికి సజీవ సాక్ష్య చిన్నపల్లి రైల్వే డ్రమినల్ నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు ఇవాళ సిగ్నబల్ రైల్వే స్టేషన్ మార్డన్ స్టేషన్ ఏడు వందల ముప్పై కోట్ల రూపాయలు మీద నాలుగు వేల యాభై కోట్ల రూపాయలు మూడు వందల యాభై కోటి రూపాయలతోటి నాంపూరు రైల్వే స్టేషన్ అంటే ఒకనాడు కోటి రూపాయలు రెండు కోటి రూపాయలు చిన్న చిన్న ట్యాగెన్స్ కట్టించి సున్నమయ్యినటువంటి ఈ దేశంలో ఇవాళ నోడుగా వచ్చిన తర్వాత నాలుగు నిమిషాల నూట ఆరు రైల్వే స్టేషన్ ఇట్లా మధ్య రైల్వే స్టేషన్ గా తిద్దిద్ది అంటే మనం ఎక్కడైనా టైం ఇస్తున్నామో అర్థం కావాలి మోడు గారిని ఒకటే ఆలోచన ఉండాలి రాష్ట్రాలు అభివృద్ధి చెందకుండా దేశం అభివృద్ధి చెందజాలని చెప్పి ఇవాళ బాడులో అన్ని అందాల పాలెంట్ ఎట్లుంటదో ప్రభుత్వాలు ఏమైనా ఉండొచ్చు కాక రాష్ట్రాల్లో కానీ అన్ని రాష్ట్రాలు చిన్న అభివృద్ధి చెందుతూనే దేశం బాగుపడుతుంది దేశం అభివృద్ధి చెంది అని చెప్పి మరి భావిస్తుంది కాబట్టి ఇవాళ నేషనల్ హైవేస్ విషయంలో ఎయిర్పోర్ట్ విషయంలో రైల్వే స్టేషన్ నిర్మాణంలో రైల్వే రైల్వే ఎక్స్పాన్షన్ లో ఇవాళ అనోదమైనటువంటి వేగం కొనసాగుతుంది కాబట్టి ఇక్కడ రాజకీయాలకు ఆస్కారం లేదు రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా ప్రజల సమస్యల పరిష్కారం ఏదైనా తగ్గేయాలి తప్ప ఇంకోటి కాదని చెప్పి మేము మనవి చేస్తూ ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బు అయినా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బు అయినా ప్రజలు కట్టిన పని డబ్బుతో అభివృద్ధి చెందుతా ఉంది కాబట్టి మేము అనేటువంటి కాన్సెప్ట్ కాకుండా దేశం మనం అనేటువంటి కాన్సెప్ట్ లో మరింత వేగంలో అభివృద్ధి జరగడానికి అందరూ కలిసి పనిచేయాల్సిందిగా గురుతూ మనం రైల్వే స్టేషన్ నా ప్రయాణికానికి అద్భుతమైన సందర్భంగా వరంగల్ ప్రజానికానికి శుభాకాంక్షలు చేస్తూ సెలవు